Hi friends, welcome to my channel R D Journey Vlogs. ఈరోజు నా జర్నీ వ్లాగ్లో చూద్దాం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్, బట్ చికెన్ కాదు, ఈరోజు చికెన్ లివర్తో మీ ముందుకు వచ్చేసాను. సండే కదా, ఇది ఒకసారి తిన్నారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు.
ఫ్రెండ్స్, ఈరోజు మనం సండే కాబట్టి చికెన్ లవర్స్ అందరికీ ఒక రెసిపీ చూపిస్తాను. బట్ ఇది చికెన్తో కాదు, చికెన్ లివర్తో చేసుకుందాం. ఎందుకంటే చికెన్ కంటే కూడా బెస్ట్ బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ ఇది చికెన్ లివర్. అండ్ పిల్లలకి కూడా చాలా ఈజీ డైజెషన్ అని చెప్పాలి. ఇందులో ఉన్న వాల్యూస్ గురించి తెలిస్తే మీరైతే వదిలిపెట్టరు. అన్ని బెనిఫిట్స్ అయితే ఈ చికెన్ లివర్లో ఉంటాయి. మీరు పిల్లలకి పెట్టాలంటే కూడా వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇందులో ఉండే వాల్యూస్ గురించి చెప్పాలి అంటే మనకి విటమిన్ ఏ విటమిన్ ఏ అనేది మనకి కంటి చూపుకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇంకా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళకి చాలా బెస్ట్ అని చెప్పాలి. ఇంకా బీ ట్వెల్వ్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఇది మనకి బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. అండ్ ఇంకా ఇంకేంటంటే ఈ చికెన్ లివర్లో ఉండే ఈ పోషకాలు అవన్నీ కూడా మనకి స్కిన్ అండ్ హెయిర్ గ్రోత్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. ఒకసారి ట్రై చేస్తారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ చికెన్ లివర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత లివర్ని కట్ చేసేసి దానిపైన కారం, సాల్ట్, ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా ఇలా వన్ బై వన్ వేసుకుని వన్ హాఫ్ అన్ అవర్ అయితే మనం మ్యాగ్నేట్ చేసుకోవడం బాగుంటుంది. ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా పట్టి మనకి బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే నేను కర్డ్ కూడా యూజ్ చేశాను, దానివల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మసాలా ఇవన్నీ వేస్తాం, కర్డ్ వేస్తే ఇంకా మంచిగా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పక్కన పెట్టేసి ఈలోపు మిగతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆనియన్ ఇంకా టమాటో పేస్ట్, ఇంకా ఆనియన్ స్లైసెస్లా కట్ చేశాను, అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పాన్ అది పెట్టేసి లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. అవన్నీ అయ్యాక లైట్గా హల్దీ అనేది, పసుపు అనేది వేసేసుకుంటే మనకి ముందుగానే అదంతా కూడా కలర్ అంతా కూడా చక్కగా వీటన్నిటికీ ముందే పట్టేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఆనియన్ స్లైసెస్ వేసి నేను ఫ్రై అయిన తర్వాత టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసాను. అది వేసిన తర్వాత ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. అలా మగ్గేటప్పుడే చక్కగా కారం అది కూడా వేసేసుకుంటే, ఆల్రెడీ మనం చికెన్ లివర్లో కొంచెం వేసి ఉంచాం కాబట్టి చూసుకుని వేసుకుంటే బెటరు. ఇలా కారం వేసిన తర్వాత సాల్ట్ సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టుగా చూసుకుని వేసుకుంటే, ఆల్రెడీ వేసి ఉన్నాం కాబట్టి ఆ మసాలాలో ఇక్కడ వేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. నీట్గా మగ్గిన తర్వాత కాసేపు మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత ధనియా పౌడర్ కూడా వేసి కాసేపు మగ్గిన తర్వాత చికెన్ లివర్ ఉంది కదా ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాతో, దాన్ని వేసేసి కాసేపు మగ్గనివ్వాలి. ఆ మగ్గేటప్పుడు కాసేపు మూత పెట్టేస్తే వాటర్ పోయకుండా కాసేపు మగ్గుతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇలా మగ్గిన తర్వాత కాసేపు కొంచెం వాటర్ పోసుకోవాలి. లైట్గా వాటర్ పోసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఎందుకంటే కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా అర్లీగా ఉడికిపోతుంది. బట్ నేనైతే పాన్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే వాటర్ అంతా పైకి వస్తుంది, చూస్తున్నారు కదా. టేస్టీ టేస్టీగా అయితే చికెన్ లివర్ తయారైపోతుంది. దీనిలో ఉన్న బెనిఫిట్స్ గురించి చెప్పాను కదా. నేనైతే నా పిల్లలకి ఎక్కువగా ఇదే పెడతా ఉంటాను. ఎందుకంటే చికెన్ అనేది నార్మల్గా ఎప్పుడైనా తింటాం, బట్ ఈ చికెన్ లివర్ అనేది రేర్ కాబట్టి. బట్ ఏంటంటే ఇంకొకటి పిల్లలకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. నేను ఫైనల్గా ఏంటంటే మిల్క్ క్రీమ్ కూడా వేసాను టేస్ట్ కోసం. అది వేస్తే ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, మిల్క్ క్రీమ్ వేసిన తర్వాత ఇంకొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఫైనల్గా మనకి ఏంటి, ఏ కర్రీ అయినా స్పెషల్గా గార్నిషింగ్ కోసం వెయిట్ చేసేది ఒక్కదానికోసం. ఎంత రెడీ అయినా ఏదో ఒక ఫినిషింగ్ టచ్ అన్నట్టు దీనికి కూడా ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి కదా. గరం మసాలా వేసేసి ఫైనల్గా ఏంటి చెప్పండి చూద్దాం. ఫైనల్గా కొరియాండర్ లీవ్స్, అదేనండి కొత్తిమీర వేస్తే ఏ కర్రీ అయినా ఆ టేస్టే వేరు. దానికోసం వెయిట్ చేస్తున్నట్టుంది ఇది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. దాంతో ఆల్మోస్ట్ చికెన్ లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. హెల్దీ అండ్ టేస్టీ అని చెప్పాలి. హెల్దీ నాన్ వెజ్ హెల్దీ ఎందుకు అంటున్నారు మీరు? హెల్దీ అనండి. ఇందులో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. నిజం చెప్పాలంటే పిల్లలకి చాలా, అంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళకి, ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి హెల్దీ ఇది చికెన్ లివరు. మీరు కూడా ఈ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకి టేస్ట్ చేసి చూపించండి, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. ఇంకా ఇది చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.